మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, గత వారం నుంచి ఇప్పటి వరకు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, సంఘానికి వస్తున్న ప్రతి కుటుంబాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని చల్లగా కాపాడి మనందరి జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీరందరూ కూడా ప్రభు దయ వలన క్షేమంగా ఉన్నారని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే అనేక మంది ఫోన్ చేసి చక్కగా ఉదయంనే హృదయం వెలిగింపు మాట, అదే చక్కగా పాటలు అన్నీ చూడగలుగుతున్నాం అక్క. మరి Judith cgc అనే ఛానల్లో చక్కగా ఉంది. మీ ప్రార్థన కూడా మేము వింటున్నప్పుడు మాకు ఎంతో సంతోషంగా ఉందని దేవుని పిల్లలు మీరు అందరూ చెప్తున్నారు. మీరు అందరూ చూస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మరొకసారి మీ అందరి కుటుంబాల ద్వారా కుటుంబాలను బట్టి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచిన వందనాలు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఇవాళ మనము యేసుక్రీస్తు వారు భూమి మీద తన శిష్యులు తను కలిసి పరిచర్య చేయుచున్న దినాల్లో జరిగిన కొన్ని కొన్ని సందర్భాలు, అంటే యేసుక్రీస్తు వారు మాట్లాడిన మాటలు కొన్ని కొన్ని సందర్భ సందర్భాలు వాటి భావాలు కొన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. దేవుని పిల్లారా, మనము ప్రతి ఒక్కళ్ళం కూడా సంఘముగా ఉంటున్న మనం కానీ విశ్వాసులు కానీ మనం ఏం చేస్తామంటే దైవజనుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకో చేసుకుంటే చేయించుకుంటే ఇదిగో నా రోగం తగ్గిపోయిద్ది, నా కుటుంబంలో సమస్యలు పోతాయి, అలాగనే ఏదన్నా ఒకళ్ళ దయ్యాల చేత పీడింపబడుతుంటే నా దయ్యం కూడా పట్టిన దయ్యం వదిలిపోయిద్ది అని చెప్పేసి ఈ విధంగా మనం ఏం చేస్తామంటే మన పరిస్థితులు బాగాలేనప్పుడు దైవజనుడి దగ్గరికి వెళ్ళి దైవజనుడి దగ్గర తల వంచి ప్రార్థన చేయండి, నా సమస్య ఇదని మనం చెప్పుకుంటూ ఉంటాం. దేవుని పిల్లలు, ఇదంతా మనందరికీ తెలుసు. కానీ దైవజనుడికున్న లక్షణాలు, ఉండాల్సిన లక్షణాలు ఏంటో జీవగ్రంథంలో మనకి యేసుక్రీస్తు వారు బ్రతికున్న కాలంలో తన శిష్యువులు అంటే యేసుక్రీస్తు వారు మరి ఇద్దరిద్దరు చొప్పున లేదా ముగ్గురు నలుగురు చొప్పున ప్రతి గ్రామానికి దయ్యాలు వెలగొట్టడానికి, స్వస్థపరచడానికి, అద్భుత కార్యాలు చేయడానికి ఈయనను పంపిస్తూ ఉండేవాళ్ళు. అయితే అలా పంపిస్తున్న టైంలో యేసుక్రీస్తు వారు ఆయన శిష్యులతో చాలా సందర్భాలు మాట్లాడుతూ వచ్చి ఒక గ్రామంలోకి వెళ్ళేటప్పుడు ఒక వ్యక్తికి చెవిటి దెయ్యం అంట, మూగ దెయ్యం అంట రెండు బట్టున్నది. ఆ వ్యక్తికి ఏం పట్టిందంటే చెమిటి దెయ్యము, మూగ దెయ్యము రెండు పట్టినాయి అనమాట. ఈ రెండు పట్టినప్పుడు ఏం చేశారంటే తన శిష్యులు అనేక సార్లు వాళ్ళు తన శిష్యుల దగ్గరికి వస్తే ఆ దయ్యాన్నంట వదిలించలేకపోయారంట. వాళ్ళు ఆ శిష్యులంట వదిలించలేకపోయారంట. వదిలించలేకపోతే ఇంక వాళ్ళకి చివరికి ఆయనకి ఏం చేయాలో తెలియక తన బిడ్డని మహానుభావుడైన యేసుక్రీస్తు వారి దగ్గరికి తీసుకొచ్చాడు. యేసుక్రీస్తు వారు తీసుకొచ్చే తల్లికి యేసుక్రీస్తు వారు ఆ దయ్యాన్ని గద్దించడము, ఇది ఐదు ఇతను వదిలిపెట్టేళ్ళు, ఇంక ఎప్పటికి నువ్వు ఇతన్ని మళ్ళీ తిరిగి ఇతని దగ్గరికి రావటానికి వీల్లేదని ఆజ్ఞాపించిన మరుక్షణమే ఆ దయ్యాలు వెళ్ళిపోయినట్టుగా మనం చూడగలుగుతున్నాం. వెళ్ళిపోయినప్పుడు అప్పుడు శిష్యులకి ఒక అనుమానం వచ్చిందన్నమాట. అప్పుడు యేసు అనుమానం వచ్చి ఏమడుగుతానంటే, యేసుక్రీస్తు తింటున్నప్పుడు మనం చూడగలిగితే మార్కు సువార్త చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. మా జీవితాల్లో ఎన్నో మేలులు ఉపకారాలనైనా మీరు చెప్పలేని ఎన్నో అద్భుత కార్యాలు మీరు జరిగించారు తండ్రి. ఎంతమంది అయితే లైవ్ ద్వారా ఆసక్తి కలిగిన పిల్లలు చూస్తున్నారు తండ్రి, ప్రతి కుటుంబంలో తండ్రి వారం అంతట్లోనైనా ఎన్నో కష్టాలు, కన్నీరు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో రాకపోకలు, ఇబ్బందులు, కుటుంబ సమస్యలతో నీ బిడ్డలు ఎంత నలిగిపోయినా తండ్రి, ఇదిగో నేనున్నానని నా తండ్రి నీ బిడ్డలకి నీ అస్తమను అందించిన నా తండ్రి ప్రతి విషయంలో ఒక సహాయకుడుగా ఉండి నీ బిడ్డల జీవితాలను మేలులు జరిగించావు తండ్రి. నైనా ఇదిగో ఒక తల్లిగారు నా తండ్రి ఇదిగో ప్రార్థన చేస్తూ, ఇదిగో నా కుమారు, ఇదిగో నన్ను ఫోన్ చేసి చెప్తాను, నా కుమారుడికి భయంకరమైన ఇదిగో నా తండ్రి నైనా, ఇదిగో నా తండ్రి నైనా వ్యాధి వచ్చిందండి, నైనా పక్షవాతం వచ్చింది, నిజంగా నా కుమారుడు మంచాన పడి లెగవలేని స్థితి, పక్షవాతం వచ్చింది. అయినప్పటికీ అమ్మా మీకు ఫోన్ చేసినప్పుడు మీరు ప్రార్థన చేస్తే నా కుమారుడికి ఆ స్థితి నుంచి నీ కుమారుడు లెగిశాడని చెప్తున్నారు నాయన. ఎంతోమంది నాయన ఇదిగో నా తండ్రి ఫోనుల ద్వారా నీ బిడ్డలు మాట్లాడుతున్నారు తండ్రి నైనా. ఎంతమంది బిడ్డలు ఏ విషయాల నిమిత్తంనైనా ప్రార్థన సహాయం అడిగారు. ప్రతి బిడ్డను మీరు దర్శించండి నా తండ్రి, ప్రతి బిడ్డ అవసరం మీరు తీర్చండి నాయన. వ్యాధుల చేత, ఇదిగో రోగాల చేతనైనా, ఇదిగో అపవాది నా తండ్రి నేను దురాత్మల చేత పీడింపబడుతూ నీ పిల్లలు ఎవరైనా ఉంటే నేను అట్టి వారిని కనికరించి వారి చేయబెట్టి లేవనెత్తి నేనున్నానని నా తండ్రి నీ బిడ్డలు ఆదుకొని ఆదరించమని అడుగుతూ తండ్రి నైనా నీ బిడ్డల జీవితాలు ఎన్నో మేలులు చేసావు తండ్రి. ఇప్పుడు కొద్ది మాటలు వింటుండగా వినగలిగే స్థితి, గ్రహించగల హృదయం బిడ్డలకి మనం అడుగుతుందండి. ఇదిగోనైనా చెప్తున్నానన్న ఒక సాధనంగా పనిముట్టుగా వారు మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లరా, మనం ముందుగా చెప్పుకున్న ప్రకారం చెవిటి దెయ్యాన్ని మోగదయ్యాన్ని ఆయన శిష్యులు వదిలించలేకపోతే చివరికి ఆ తండ్రి గారు తన యేసుక్రీస్తు వారి దగ్గరికి తీసుకొచ్చినట్లు యేసుక్రీస్తు వారు మరి ఆ మోగదయ్యాన్ని ఆ చెవిటి దెయ్యాన్ని గద్దించినప్పుడు అతను ఎలవెలలాడించి పడవేసి వెళ్ళిపోతే ఇంకెప్పటికీ అతని దగ్గరికి రావటానికి వీల్లేదని యేసుక్రీస్తు వారు గద్దించంగానే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన మరుక్షణం యేసుక్రీస్తు వారు శిష్యులకి అనుమానం వచ్చింది, అదేంటి ఈ దెయ్యాన్ని అసలు మనం ఎందుకు వదిలించలేకపోయాము, ఆయన గద్దించంగానే ఎలా బయటికి వెళ్ళిపోయింది, మనం ఎందుకు దీన్ని వదిలించలేకపోయామని యేసుక్రీస్తు ఏకాంతంగా ఉన్నప్పుడంట శిష్యులు వచ్చేప్పుడు యేసుక్రీస్తు వారిని ఏమడుగుతున్నారంటే, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో ఒక మంచి మాట రాయబడి చూద్దాం. తొమ్మిదో అధ్యాయము మార్కు సువార్త ఇరవై తొమ్మిదో వచనం. అందుకైన, ప్రార్థన వలనే కానీ మరి దేని వలనైనా ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యము. అంటే ప్రార్థనా శక్తి ఒక దైవజనుడికి ఉండాలి దేవుని పిల్లారా. ఒక దైవజనుడు దివారాత్రులు ప్రార్థన చేసే వ్యక్తి అయి ఉండాలి దేవుని పిల్లారా. అంతేకాని ఒక దైవజనుడు దివారాత్రులు ఓళ్ళమ్మటి, దేశాలమ్మటి, అలాగనే ఫ్రెండ్స్ అమ్మటి ఇలాంటివి తిరిగే వాళ్ళ జీవితాల్లో ప్రార్థన అనేది ఎక్కువ ఉండదు దేవుని పిల్లారా. అలాంటి వాళ్ళు దయ్యాలను వెళ్ళగొట్టడం కూడా అసాధ్యం దేవుని పిల్లారా. మరి అలాగనే ప్రార్థనలో కూర్చున్న ఏ ఐదు నిమిషాలు పది నిమిషాలు కూర్చుంటే వదిలిపోయే శక్తి మాత్రం అపవాదిది కాదు. ఎందుకంటే మహానుభావుడైన యేసుక్రీస్తు వారు ఏకువనే కొండ ప్రాంతానికి వెళ్ళి ప్రార్థన చేసేవాడంట. రాత్రికాలమై తలికి అందరూ తిరిగి గృహాలకు వెళ్ళిపోతే యేసుక్రీస్తు వారు ఒంటరిగా వెళ్ళి రాత్రంతా అరణ్యంలో గడిపి ప్రార్థన చేసేవాడిగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లలు. అంటే ఒక దైవజనుడికి ఒక దుష్టుని లేదా ఒక అపవాదిని, దుష్టాత్మలను వదలకొట్టాలంటే దైవజనుడు ఒక ప్రార్థన పూర్ణుడై ఒక ప్రార్థన శక్తి కలిగిన వాడై ఉండాలన్నట్టుగా మనకు యేసుక్రీస్తు వారు తన శిష్యులతో మాట్లాడుతున్న మాటను బట్టి అర్థమవుతుంది దేవుని పిల్లలు. అంటే ఇది ప్రార్థన వలనే కానీ దీన్ని జయించడము ఇంకా వేరొక విధం అనేది లేదు నాయన. అంటే దానిని మీరు ఎందుకు జయించలేకపోయారు, ఎందుకు వదలగొట్టలేకపోయారంటే మీ దగ్గర ప్రార్థన శక్తి అనేది లేదు కనుక అది మీరు ప్రార్థన చేసినప్పుడు వెళ్ళమన్నప్పుడు వెళ్ళలేదన్నమాట. అంటే ఒక వ్యక్తి నుంచి దయ్యం బయటికి వెళ్ళిపోవాలంటే చేసే వ్యక్తికి ప్రార్థన శక్తి అనేది ఉండాలా అని చెప్పేసి మహానుభావుడైన యేసుక్రీస్తు వారు మనకి మాటలు చెప్తున్నాడు దేవుని పిల్లరా. మళ్ళీ ఇంకొకసారి మనం చూడగలిగితే మత్తయి సువార్త చూడండి ఒక్కసారి. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము పదిహేడో వచనంలో కూడా ఒక మాట రాయబడింది. ఎనిమిది పదిహేడో వచనంలో చూద్దాం. చూడు, ఆయన మాట వలన ఆయన మాట వలన దయ్యములను ఎల్లగొట్టి రోగులనెల్లా స్వస్థపరచును అని రాయబడింది. అంటే యేసుక్రీస్తు మాట వలనంట దయ్యము వెళ్ళిపోయిందంట దేవుని పిల్లారా. అసలు యేసుక్రీస్తు మాట్లాడంగానే దయ్యం వెళ్ళిపోవడం ఏంటి దేవుని పిల్లారా? దయ్యం వెళ్ళిపోయిందంట, రోగులు నెల స్వస్థపరుచుతూ ఉండెను అని రాయబడింది దేవుని పిల్ల. అంటే ఆయన మాట్లాడితేనే దయ్యం అక్కడ లేకుండా అంట వెళ్ళిపోయిందంట. అంటే ఆయన మాటలో ఏముందంటే మాటలో కూడా శక్తి ఉంది. మీరు ఆలోచించండి. ఒకటి, ప్రార్థన శక్తి లేకుండా ఇలాంటి కార్యము చేయటం అసాధ్యమని చెప్పాడు మనకు మార్కు సువార్తలో. ఇక్కడంట మాట వలన దయ్యం వెళ్ళిపోయిందంట దేవుని పిల్లరా. మాట వలన దయ్యం వెళ్ళిపోతుంది అంటే మనం ఎలా చెప్పగలమంటే, ఒకసారి మా సంఘంలో కూడా ఒక వ్యక్తికి ఇలాగనే దయ్యం పట్టింది దేవుని పిల్లరా. దయ్యం బట్టి మందిరానికి వచ్చింది, చక్కగా ఆ పెద్దమ్మ కూర్చుంది. కూర్చోగానే ఇంకా ఆవిడ ఆవిడే మాట్లాడుకుంటుంది. జనమంతా ఫుల్లుగా నిండిపోయినారు, ఆవిడ ఆవిడే మాట్లాడుకుంటుంది. అసలు నేను ఇక్కడికి రావద్దన్నాను కదా, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, ఇక్కడికి నువ్వు రావటం వల్ల నేను నిన్ను నీలో ఉండలేకపోతున్నానని ఆవిడికి ఆవిడే మాట్లాడుకొని, నేను ఉండలేను, నేను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోతున్నాను కింద పడి గిలగిల తన్నుకుంటుంది. ఆల్రెడీ వాక్యం జరుగుతూ ఉంది దేవుని పిల్లలు. దైవజనుడే వాక్యం చెప్తా ఉన్నాడు, ఈవిడే కింద పడి నేను వెళ్ళిపోతున్నాను, నా వల్ల కాదు, నేను ఉండలేను ఉండలేను అని చెప్పేసి కింద పడి దొల్లుకొని కాసేపటికి మౌనంగా నిద్రపోయింది. కాసేపు పడుకొని ఆపేసి సౌండ్ అంతా ఆపి మేమందరం చూస్తూనే ఉన్నాం. అంటే మాటలో కూడానంట ఒక దైవజనుడికి శక్తి ఉండాలంట దేవుని పిల్లలు. మాటలో నువ్వు మాట్లాడుతుండగానే అపవాది అంట వెళ్ళిపోయిందంట, రోగులను ఎలా అయినా స్వస్థపరుచుండెను. అంటే మాట వలన అపవాది వెళ్ళిపోయిందంట, రోగులకంట స్వస్థత వచ్చింది అని రాయబడింది. అంటే ఒక దైవజనుడు మాటలాడుతుంటే ఆ మాటలో కూడా శక్తి ఉండాలని చెప్తున్నాడు దేవుడు. రెండోదంటే ఆ మాటలో నువ్వు మాట్లాడుతుండగానే అపవాది వెళ్ళిపోయే శక్తి నీకు ఉండాలా, స్వస్థపరచగలిగే శక్తి కూడా నీ దగ్గర ఉండాలా. అది ప్రార్థన వలన కుదిరిద్ది నాయన అని చెప్పేసి బైబిల్లో మనకు చక్కగా యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. ఇంకో మాట కూడా మనం చూస్తే దేవుని పిల్లారా, మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం, మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో చూడండి ఒక్కసారి, పద్నాలుగు ముప్పై ఎనిమిది. మీరు శోధనలో ప్రవేశింపకుండా ఉండాలంటే, ఏమండి, శోధనలో ప్రవేశించకుండా ఉండాలంటే మనకంట ఆత్మీయ జీవితంలో మెలకు ఉండాలంట దేవుని పిల్ల. అంటే నీకు ఎంత ప్రార్థన పరుడువైనా, ఎంత మాటలో నీకు శక్తి ఉండి అపవాదిని వెళ్ళగొట్టి స్వస్థపరచగలిగే వరము నీ దగ్గర ఉన్నా నువ్వు శోధనలో ప్రవేశించకుండా చూసుకోవాలా. అంటే శోధనలో మనం ఎప్పుడు ప్రవేశిస్తామంటే దేవుని పిల్లర మనం చూడగలిగితే ప్రార్థన తగ్గినా మనం శోధనలో ప్రవేశిస్తాం. రెండోది ఏంటంటే శోధనలో వాక్యము మనము వాక్యానికి లోబడకపోయినా శోధనలో ప్రవేశిస్తాం. ఎందుకు అని మనం చూడ చూడగలిగితే మరి మనం చూడ ఎవరు యూదా గారు ఉన్నారు యేసుక్రీస్తు పక్కనే. మరి యూదా గారు కూడా ప్రార్థన చేసుకుంటున్నారు, యేసుక్రీస్తు పక్కనే తిరుగుతున్నాడు, అన్నీ జరుగుతున్నాయి. ఒక దైవజనుడిగా అతడు కూడా కొనియాడబడుతున్నాడు. కానీ యేసుక్రీస్తు వారు ఎన్ని చెప్పినా ఆయన మాటలు వినకపోవటం వలన ఏ మరి యూదాలో ఎవరు ప్రవేశించాడంటే అపవాది ప్రవేశించును అని రాయబడింది దేవుని పిల్లారా. అపవాది యూదాని యూదాలో ప్రవేశించిన జీవగ్రంథంలో రాయబడింది. అదేంటి ప్రార్థన ఉంది కదా, మాట వలన దయ్యాలు ఎలగొడుతున్నాడు కదా, స్వస్థతలు జరుగుతున్నాయి కదా, అయినా యూదాలేకి దే దయ్యం ప్రవేశించడం ఏంటి దేవుని పిల్లలారంటే, యూదా గారి కాడున్న గుణం ఏంటంటే వాక్యమునకు లోబడే స్వభావం అతని దగ్గర లేదన్నమాట. అందుకనే మనకి యాకోబు పత్రికలో కూడా మాట చెప్తూ యాకోబు పత్రికలో మనం చూడగలిగితే దేవుని పిల్లరా నాలుగో అధ్యాయం ఏడో వచనంలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, కాబట్టి దేవునికి లోబడి ఉండుడే, అపవాది మీ యొద్ద నుండి వెళ్ళిపోతాడు. అంటే ఏమండి, దేవునికి లోబడాలంట, అపవాదిని ఎదిరించాలంట. అప్పుడు వాడు మన వద్ద నుంచి అంటే పారిపోతాడంట దేవుని పిల్లారా. వాక్యంకు అంటే దేవుని మాటకు లోబడంటే అపవాదిని ఎదిరిస్తారంటే మన యొద్ద నుంచి పారిపోతాడు. అంటే ఇక్కడ మనం చూడగలిగితే యూదా గారు ప్రార్థన చేయగలడు, దయ్యాలను ఎలగట్టడు, కానీ దయ్యాన్ని ఆయనలో ఉన్న దయ్యాన్ని ఎలగొట్టుకోలేకపోయాడు దేవుని పిల్లారా. అంటే ప్రార్థన చేస్తున్నాడు అంతవరకే, కానీ అతనులో శోధనలేకి తీసుకెళ్తుంది అతన్ని. అపవాది హృదయంలో ప్రవేశించి అతన్ని శోధనలోకి తీసుకెళ్ళి మరణానికి తీసుకెళ్తుందనే సంగతి యూదా గారు గమనించలేకపోయాడు. ఎందుకు గమనించలేకపోయాడంటే అతనికి వాక్యానికి లోబడే స్వభావం లేదు, యేసయ్య మాటకి శిరసు వంచే స్వభావం లేదు కనుక అపవాది అతనిలో ప్రవేశించి శోధనలోకి తీసుకెళ్ళి తిరిగి అతని మరణానికి అప్పగించినట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లలారా. అంటే ఒక దైవజనుడికి దేవుని పిల్లలారా ప్రార్థన చేసుకు ప్రార్థన చేసుకొని చేస్తే దయ్యాలను వెళ్ళిపోయే శక్తి ఒక దైవజనుడు కలిగి ఉండాలా. రెండోది దైవజనుడికి ఏం కలిగి ఉండాలంటే అతను చెప్పే మాటలో శక్తి ఉండాలి దేవుని పిల్లరా. అతని మాట వలన స్వస్థత రాగలగాల. అంటే నువ్వు ప్రార్థన చేసినప్పుడు దెయ్యవే దెయ్యం ఎల్లబోయగలి ఎల్లగొట్టగలిగే ప్రార్థనా జీవితం నువ్వు కలిగి ఉండాలా. నీ మాటలో శక్తి ఉండాలి దేవుని పిల్లలారా, నీ మాటలో శక్తి ఉండాలి ఎదుటి వారి హృదయంలోకి వెళ్ళేది. రెండోది ఏంటంటే దేవుని వాక్యానికి లోబడే స్వభావం. నువ్వు దేవుని వాక్యానికి నువ్వు లోబడితే అపవాదిని ఎదిరించగలవు. అపవాది అప్పుడు నీ యొద్ద నుంచి పారిపోతాడు. దేవుని వాక్యానికి నువ్వు లోబడకుండా నువ్వు ఎంత ప్రార్థనా పరుడువైనా ఎంత శక్తి కలిగి నీకున్నా సరే అపవాది నిన్ను లోబరుచుకొని శోధనలోకి తీసుకెళ్ళి మరణానికి తీసుకొని వెళ్ళిపోయే ప్రమాదం ఉంది దేవుని పిల్లారా. అందుకనే యేసుక్రీస్తు వారు మహానుభావుడు చెప్తున్నాడు ఏంటంటే ప్రార్థనలో శక్తి ఉండాలా. ఇది ప్రార్థన వలనే కానీ అపవాదిని వదిలించడం వేరే మార్గం లేదు. అంటే ప్రార్థనలో నీకు శక్తి ఉండాలా, నువ్వు చెప్పే మాటలో నీకు శక్తి ఉండాలి దేవుని పిల్లారా. రెండోది ఏంటంటే దేవుని వాక్యమునకు లోబడి అపవాదిని ఎదిరిస్తే అప్పుడు మన వద్ద నుంచి అతడు పారిపోతాడు. కానీ మన వాక్యమునకు లోబడకుండా ఈ రెండు మనకు ప్రార్థనా జీవితం మాటలో శక్తి కలిగి ఉన్న ఉపయోగం ఉండదు దేవుని పిల్లరా.
అట్లాగని చెప్పేసి ఈ రెండు లేకుండా వాక్యమునకు లోబడ్డా కూడా ఉపయోగం. అంటే ఈ మూడు మనలో కలిసి ఉంటేనే మనది పరిపూర్ణమైన భక్తి. ఈ పరిపూర్ణమైన భక్తిలో దుష్టుని మనం ఎదిరించగలము, పోరాడగలము, మన దగ్గర నుంచి వాడిని పారగొట్టగలము. మన సహోదరులకి సహోదరులకి ఎవరికైనా ఆవరించి బాధ పెడుతున్నా వారి దగ్గరికి మనం వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు అపవాది వెళ్ళిపోతాడు. మనం మాట మాట్లాడుతుండగానే ఎదుటి వారికి స్వస్థత వచ్చే అవకాశం కూడా ఉంటుంది దేవుని పిల్లల. కనుక మీ జీవితంలో మీరు ప్రార్థన పట్టుదల కలిగి ఉండాలా, మీ మాటలో శక్తి ఉండాలా. అలాగనే దేవుని వాక్యమునకు లోబడి అపవాదిని ఎదిరించి మీ యొద్ద నుంచి దాన్ని పారదోలగలిగే శక్తి ఒక దైవజనుడిగా మీరు కలిగి ఉంటే మీకును సంఘమునకు క్షేమకరం అని చెప్పేసి ఈ మాటలను బట్టి మీకు తెలియచేస్తున్నాను దేవుని పిల్లల. కనుక ఈ మాటలు మీరు హృదయంలో పదిలపరుచుకొని వాక్యానుసారంగా మీరు జీవించడానికి ప్రయత్ ప్రయత్నించాల్సిందిగా ప్రేమతో తెలియచేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి తండ్రి వందనములు నైనా. ఇలువైన మాటలు ఈ దినం నువ్వు మాతో మాట్లాడావు తండ్రి. అవును నైనా, మేము ప్రార్థన వలన తప్ప అపవాదిని ఏ విధము చేతనను వెళ్ళగొట్టలేము నాయన. ప్రార్థన ఉపవాసం ద్వారా అపవాదిని వెళ్ళగొట్టాలి తండ్రి. వెళ్ళగొట్టడమే కాదు, మా మాటలో శక్తి ఉండాలా, మేము మాట్లాడితే స్వస్థత రావాలి తండ్రి. ఈ రెండు మేము చేయగలము కలిగితేనా తండ్రి, నీ వాక్యమునకు లోబడి అపవాదిని ఎదిరించి వానిని మా ఎదురుండి పారిపోయే శక్తి మేము కలిగి ఉండాలి నాయన. ఇవి ప్రతి దైవజనుడు ప్రతి విశ్వాసి కలిగి ఉండినట్లు మీరు సహాయం చేయమని నీ సన్నిధానంలో బ్రతిమలాడుకుంటూ తండ్రి, ప్రతి దైవజనుడు కూడానైనా వాక్యమునకు లోబడి వారిష్టము కాకుండా నీ ఇష్టాన్ని నెరవేర్చి అపవాదిని తరిమి కొట్టి లోకంలో నరకానికి వెళుతున్న ప్రతి మానవుణ్ణి అగ్నిలో ఉంచి రక్షించినట్లు రక్షించి నిత్య జీవానికి చేర్చగలిగే గొప్ప భాగ్యం ప్రతి దైవజనుడికి మీరు అనుగ్రహించమని సహాయం చేయమని అడుగుతున్నాము తండ్రి. నేను అయ్యా విశ్వాసులునైనా కుటుంబాల్లో బిడ్డలుంటారు తండ్రి, ఆ బిడ్డలు కూడా నైనా ప్రార్థనా జీవితము కలిగి మాటలోనూ నైనా ఇదిగో నా తండ్రి నైనా శక్తి కలిగిన వారై వాక్యమునకు లోబడి అపవాదిని ఎదిరించిన ఆయన అప్పుడు వాడు వారు ఎద్దు నుంచి పారిపోతాడు నైనా. అప్పుడు వారి కుటుంబంలో శాంతి, సమాధానం, మంచి ఆరోగ్యము, రక్షణ కలుగు చేసి నీ బిడ్డల అవసరాల అక్కలు మీరు తీర్చమని సహాయం చేయమని అడుగుతున్నాము తండ్రి నైనా. అయా భూమి మీద నీ పిల్లలు ఎంతమంది అయితే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా నా తండ్రి వారికి కావాల్సిన సమస్తాన్నిచ్చి మీరు పోషించినైనా నిత్య జీవానికి బిడ్డల వారసులుగా చేయమని అడుగుతున్నాం, సహాయం చేతండి నైనా. అయ్యా ఇదిగో నా తండ్రి మమ్మల్ని పరిపాలన చేస్తున్న నాయకులు మీరు జ్ఞాపకం చేసుకో, మంచి ఆరోగ్యము దయచేనైనా, మారుమనసు రక్షణ కలుగు చేసి వారు కూడా మానక ప్రతి వారు నీ మందిరమునకు వెళ్ళి నీ విలువైన మాటలు విని చక్కటి పరిపాలన చేయగలిగే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించమని అడుగుతుందండి నైనా.
ఎంతమంది అయితే Judith cgcని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారో ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి నైనా. పరసంబంధమైన దీవెనలతో నీ బిడ్డలను నింపండి నైనా. భూ సంబంధమైన ప్రతి అవసరత తీర్చినైనా ఆరోగ్యము సంతోషమునైనా వారికి కావాల్సిన సమస్త సమృద్ధిని అనుగ్రహించి మీరు మహిమ పొందమని మానకనైనా ప్రతి ఉదయం వస్తున్న హృదయం వెలిగింపు మాట కానీ పాటలు కానీ మెసేజ్లు కానీ చూడగలిగే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని, వినగలిగే స్థితి గ్రహించగలిగే హృదయం వాక్యానుసారంగా బ్రతికి అపవాదిని ఎదిరించగలిగే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈ మాటలు మీరు వినండి, అనేక అనేక మందికి మీరు తెలియచేయండి. ఎవరైనా ఇంకా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Judith cgc అన్న నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.